Facebookలో మనకు కనపడే రకరకాల లింకుల్ని, వీడియోస్ని, అలాగే ఫొటోస్ని అప్పటికప్పుడు చూడటానికి టైము వీలు పడకపోతే కనుక వాటిని సేవ్ చేసుకునే కొత్త ఆప్షన్ ఫేస్బుక్ ప్రవేశపెట్టింది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఫేస్బుక్ స్ట్రీమ్ని చూస్తూ ఉన్నాను. మన న్యూస్ స్ట్రీమ్లో ఏదైనా లింక్ దగ్గర క్లిక్ చేసేసి సేవ్ అని చెప్పేసిన ఆప్షన్ మనం క్లిక్ చేసామంటే కనుక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సేవ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తూ ఉన్నాను. సో ఆటోమేటిక్గా అది పర్టికులర్గా సేవ్ అయిపోతుంది. ఒకవేళ మనం అలాగా సేవ్ చేయబడిందని అన్సేవ్ చేయాలంటే కనుక మళ్ళీ అక్కడే క్లిక్ చేసి అన్సేవ్ అనే దాన్ని క్లిక్ చేస్తే సరిపోతుంది. సో ఇది సేవ్ చేయబడింది కదా, దీన్ని మనం ఓపెన్ చేయాలంటే కనుక ఇక్కడ మన టైం లైన్లో లెఫ్ట్ సైడ్న సేవ్డ్ అని చెప్పేసి ఉంది చూడండి. సేవ్డ్ అనే దాన్ని మనం క్లిక్ చేసామంటే కనుక ఆల్ అని చెప్పేసి అని, అలాగే లింక్స్, ప్లేసెస్, మ్యూజిక్, ఏ కేటగిరీస్ కింద ఆ కేటగిరీస్ మనకి కనపడుతూ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ లింక్స్ అనే దాన్ని క్లిక్ చేస్తే కనుక ఇంతకుముందు నేను సేవ్ చేసిన వీడియో లింక్ అనేది మనకు కనపడుతుంది. సో ఇక్కడ మనం చూస్తే చూడండి, వీడియో లింక్ అనేది యూట్యూబ్ వీడియో లింక్ అనేది కనపడింది. దీని తర్వాత ఎప్పుడైనా మనకు టైము వీలు పడినప్పుడు చూసుకోవచ్చు. అలాగే నేను ప్లేసెస్ అనే దాంట్లో ఒక ప్లేస్ని, హైదరాబాద్ అనే ప్లేస్ని సేవ్ చేస్తున్నాను వేరే పోస్ట్ నుంచి. సో ఇలాగా మనం ఏదైనా తర్వాత కంటెంట్ని యాక్సెస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ సేవ్డ్ అనే ఆప్షన్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మళ్ళీ టెక్నాలజీ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.